నెయ్యి వేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు గోధుమ రవ్వ వేసుకోవాలి మనం దీంట్లో. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలండి అన్నమాట. తర్వాత ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కలపాలి. ఇలాగా రవ్వ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కప్పు గోధుమ రవ్వకి కప్పు పంచదార వేసుకోవాలి. స్పూన్ నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కలుపుకోవాలి. దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఉండలు చేసుకోవాలి. చల్లారాక నెయ్యి రాసుకొని లడ్డూలు చేసుకోవడమే. ఇంకా
అంతే
ఇలా లడ్డూలు చేసుకోవడమే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.